సంధ్యగారికి మిక్కిలి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకోసం ఇప్పుడు సంధ్యగారి కవిత. నిశ్శబ్దలహరి, అల అలకు ఒక అలజడి. హోరెత్తిస్తూ అది వస్తుంటే ఆనంద తరంగమో, ఆలింగనానికి తరలి వచ్చే ఆవేశ యవ్వనమో తెలియక నే నిశ్శబ్దంగా నిలబడి చూస్తుంటే వస్తుంది హొయలొలుకుతూ, ఎగిసిపడుతూ మరింత వేగంగా నన్ను తాకాలని వచ్చిన అల కల కరిగిపోయినట్లు నీరుగారిపోయింది. హోరంతా చల్లబడి తీరానికి చేరలేక నురగలు కక్కింది. సుతారంగా వెనుతిరిగింది. ఎప్పుడూ ఎందుకంత వేగమో, వేగాన్ని మించిన ఆవేశమో, ఆగలేక అదే పనిగా ఆవేశపడుతుందేమో. కడలి తరంగం కదలికలన్నీ మనిషికి గల మనోవేగానికి సరితూగవేమో. కాలమనేది కరిగిపోయేదని కడలికేం తెలుసు? కదలికలేగాని మనసు లేని వేగం, తనను మించిన హోరును కూడిన మనోవేగమొకటి మనిషికి ఉందని కడలికి ఏం తెలుసు? ఒక్కో తరంగం గతంలోని జ్ఞాపకాల వెల్లువై గిర్రున తిరిగే కాలంలో కలిసిపోయిన కన్నతల్లి ఎదలోతులలో దాగిన కష్టాల కడలి లావాలా పొంగక కుంగింది కదూ. ముత్యపు చిప్పల గొప్పలు, పగడపు లతల కుప్పలు దాగి ఉన్న సంద్రం లక్ష్మీతల్లి పుట్టినిల్లని గొప్పలేగాని అమ్మ చిరునవ్వుకు సాటి కాదని తెలిసి వెనకకు తగ్గే సంద్రమా తల్లిని మించినదా ఏ సాగరమైనా? హరియో విష్ణువో జిష్ణువో వైష్ణవదేవుడో పాలసంద్రాన పడగల పాముపై పడుకుంటే చూసి నవ్వొస్తుంటుంది. నిజజీవన స్రవంతిలో తల్లి రూపం గుర్తొచ్చి ఎందరో పలికే పరుష పదాలన్నింటినీ సదా తేనెలా మార్చుకున్నది మా మాతృమూర్తి. నిరంతరం నిశ్శబ్దంగా నిలువెత్తున పెరిగాను తన చల్లని చూపులతో. మా అమ్మ కన్నా ఎవ్వరూ గొప్ప కాదు. ఎన్ని లోకాలున్నా అమ్మే మాకు గొప్ప.
కాదు నాకు ఏది అర్హము, మా తల్లే మాకు సర్వస్వము. సాహితీ లోకంలో తన ఉనికిని చాటుకున్నారు Sammeta Vijaya గారు. భావనాంజలి కవితా సంపుటి నుండి వారు రచించిన ఒక చక్కని కవిత మన కోసం ఇక్కడ షేర్ చేసినందుకు విజయ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ కవిత ఇప్పుడు మీకోసం. అమ్మ తిరగబడితే మధురమైన మాతృత్వానికి ప్రతిరూపం అమ్మ. ఆదరించి లాలించి పాలించేది అమ్మ. అమ్మే కదా చూసుకుంటుందని తన మీద అన్నీ పెట్టేస్తే అమ్మెలా భరిస్తుందని, గనుల కోసం వనరుల కోసం తవ్వకాలు జరిపితే అమ్మెలా సహిస్తుంది? చేపల చెరువుల కోసం, రొయ్యల వ్యాపారం కోసం, అంతస్తుల మీద అంతస్తుల కోసం అనుక్షణం తవ్వి కుప్పలు పోస్తే అమ్మెలా నిలబడుతుంది? అణిగి మణిగి ఉండే అమ్మల కాలం కాదిది. అమ్మైనా అడగనిదే పెట్టే కాలం. అందుకే మానవా, నీ ప్రయత్నం మానవా. అమ్మ ఆగ్రహిస్తే ఏమవుతుంది జగం? విధ్వంసానికి చిన్న పరిమాణపు మూలం మన భారం భూమాతపై పెంచితే ఎంతకని మోస్తుంది భూమి ఆ భారం? భూమాతను తవ్వకుండా పచ్చని చెట్లల్లో వీవెనలు వీయి. అమ్మను అమ్మలాగే ఉండని, అమ్మలోని సహనాన్ని పరీక్షించకు. అమ్మ తిరగబడితే ఆలోచించు, మరో సునామీ కోసం ఎదురు చూడకు. ఆ తరువాయి అంశం ఏమని తలువను ఆమెనెలా మరువను. వెక్కి వెక్కి ఏడ్చినప్పుడు అక్కున చేర్చుకునేది అమ్మ. ఆటైనా పాటైనా తానోడి నన్ను గెలిపించేది అమ్మ. ఇంట బయట అన్నింటా నావైపే నిలిచేది అమ్మ. డిగ్రీ చదువులు, కోరిన నగలు, రంగుల కలలు అమ్మ చలవే. నా కలతలకి తొలుత చెమర్చిన కన్నులు అమ్మవే. నా నలతలకి ఔషధాలు అమ్మ సేవలే. ఏమని తలువను ఆమెనెలా మరువను. జీవితయాత్ర సుదీర్ఘమై తోచినప్పుడు దిక్కై చిరుదివ్వై చెలిమై చేయూతై నా దారులలో వెలుగులు నింపేది అమ్మే. కాలాలు మారినా జలాలు ఉప్పొంగినా తొణకనిది మాత్రం నిండైన అమ్మ ప్రేమే. ఆమె బిడ్డనైన నా భాగ్యానికి, ఆ మాతృమూర్తికి పాదాభివందనాలు, శతకోటి అభివందనాలు.
ఈ కవిత రాసింది నేనే, ఉమాభారతిని. ఇప్పటి వరకు అమ్మని మించిన దైవం కానీ, ఆమె ప్రేమని మించిన అద్భుతం కానీ వేరేది లేదన్న సత్యాన్ని కామేశ్వరి గారు, యావత్ ప్రపంచానికి సరితూగగల సత్తా అమ్మకి మాత్రమే ఉందన్న నిజాన్ని సంధ్యాగారు, అమ్మ వంటి భూమాత ఓర్పుని పరీక్షించవద్దని, సహజ సంపత్తు సంరక్షణ ఎంతేని అవశ్యం అన్న హెచ్చరికని విజయ గారు, ఆడపిల్లకి తల్లి ప్రేమ పెంపకాలే శ్రీరామ రక్ష వంటివన్న వాస్తవాన్ని నా కలం నుండి అర్థవంతంగా, సున్నితంగా కవితల ద్వారా చెప్పడమైంది. ఇకపోతే ఈ సెగ్మెంట్లో మీరు చూసిన ఎన్నో చక్కని చిత్రాలు బాపు గారివి కాక మన మన్నెం శారద గారివి. వీరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.